అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రం అంతటా కూడా ఏదైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం, మెడికల్ కాలేజ్, మన ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ ని ప్రైవేటీకరణ చేద్దామని పీపీపీ మోడ్ ద్వారా వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ మా నాయకుల ఆదేశాల మేరకు మేము ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లోంచి ఒక నినాదాన్ని తీసుకొచ్చి ప్రజల ద్వారా ప్రజలు కోటి సంతకాలు సమర్పించాలని మా నాయకుడి ఆదేశం మేరకు మేము వాళ్ళందరినీ కూడా ప్రతి గ్రామానికి, ప్రతి చిన్న హ్యామ్లెట్ కూడా వెళ్లి ప్రజల నుంచి సంతకాలు సేకరించి అవన్నీ కూడా ఈ రోజు మేమందరం కూడా ఒక చోటకు చేర్చి ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు అంటే సుమారు 2 నెలలుగా మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా ప్రజల నుంచి కూడా పాజిటివ్ గా రాబట్టి మేము ప్రత్యేకించి ప్రతి ఒక్క నియోజకవర్గం, మా జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గం 60,000కు తగ్గకుండా సంతకాల సేకరణ జరిగింది. అలాగే ఈ రోజు ఆ సంతకాలన్నీ కూడా మేము సేకరించినటువంటి బాక్సుల్లో పెట్టి వీటిని మేము మా నాయకులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి తీసుకెళ్లి మేము అందజేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే మా నాయకులు, మిగతా నాయకులు, అలాగే కోఆర్డినేటర్లు, సిఈసి మెంబర్లు, ఎస్సీసీ మెంబర్లు అందరం కూడా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ బాక్సుల్ని తీసుకెళ్లి గవర్నర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు మీ అందరికీ తెలుసు, 18వ తారీఖు ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది. 18వ తారీఖు మేమందరం కూడా ఆయన దృష్టికి ఇవన్నీ తీసుకువెళ్ళి ప్రజల నుంచి వచ్చినటువంటి వారి నిర్ణయాన్ని ఆయనకు తెలిపి ఖచ్చితంగా దీన్ని మేము ఆపడానికి ఆయన ద్వారా మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాము. ఖచ్చితంగా మేము సక్సెస్ అవుతాము, అవ్వాలి అని మేము కోరుకుంటున్నాము.
పేద ప్రజలకి విద్య, ఆరోగ్యం అందించాలి అనేటటువంటి ఆలోచనతో ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి బృహత్తర పథకాలు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెడితే, ఇంకొక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారి అమ్మఒడి వంటి కార్యక్రమాల్ని ప్రవేశపెట్టడం, ఆసరా వంటి కార్యక్రమాలు కూడా ఆయన తీసుకురావడం జరిగింది. కానీ ఈ రోజున మెడికల్ కాలేజెస్ 17 రాష్ట్రంలో తీసుకొస్తే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాలేదు ఇప్పటి వరకు. ఒక చరిత్రాత్మకమైనటువంటి విధానంలో మన జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే వాటిని ప్రైవేటీకరణ చేయాలి అనేటటువంటి ఒక దురుద్దేశంతో తన అనుయాయులకి పంచిపెట్టాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఉండటం, దాన్ని కూటమి నాయకులు ఎవరు ప్రశ్నించకపోవడంతో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు తీసుకోవాల్సి వచ్చింది. ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.